సార్, ఇప్పుడు కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్, అలాగే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఏపీ కావచ్చు, ఇక్కడ కూడా చాలా చోట్ల కూడా అమ్మాయిల పట్ల, అలాగే చిన్న చిన్న ఇప్పుడు వన్ ఇయర్ బేబీ మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి సార్. మరి ఉమెన్స్ ప్రొటెక్షన్ కోసం ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుందంట?
సూటిగా చెప్పాలంటే ముందుగా భారతదేశ ప్రజానీకానికి, భారత వనికి ముందు నేను వందనాలు తెలియజేస్తూ స్త్రీలోకానికి, స్త్రీలకు అందరికీ క్షమాపణ చెప్తున్నా. మగవాళ్ళ యొక్క దాష్టికమైనటువంటి పనుల వల్ల స్త్రీలు స్వేచ్ఛకి భయానికి మధ్య ప్రతి సెకను కూడా ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. ముఖ్యంగా కలకత్తాలో ఒక యంగ్ డాక్టర్ని దారుణంగా మర్డర్ చేశారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
దాని ముందు అనేక విధాలుగా చాలామంది రేప్ చేసినట్టు కూడా మనకు ఒక ఒక నీచమైనటువంటి
చిన్న పిల్లల్ని కూడా సార్.
సంస్కృతి లో భాగంగా చేశారు ఇది.
అవును సార్.
అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఈ వైలెన్స్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది, సిస్టమేటిక్గా జరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇప్పుడు ఆ మిస్సింగ్ గర్ల్స్ కనుక మనం చూస్తే వాళ్ళు ఏమైపోయారు?
అవును
ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఒక అమ్మాయిని తీసుకురావడం జరిగింది, ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో ఉంటే.
అవును సార్.
మరి మిగతా వాళ్ళందరి సంగతి ఏంటి?
అవును సార్.
పవన్ గారు మీరు మంచి చేశారు, మంచిదే, మీ యొక్క పొలిటికల్ స్పీచెస్లో అందరినీ తీసుకొస్తామన్నారు. ఇప్పుడు ఏం చర్యలు చేపడుతున్నారు? ఎందుకు తీసుకోవడం లేదు? నాకైతే తెలియటం లేదు. మీకు మద్దతు ఇస్తూనే మిమ్మల్ని మేము ఈ ఈ ఈ డిస్కషన్ ద్వారా కోరుతున్నాం.
క్వశ్చన్ చేస్తాం.
ఖచ్చితంగా మీరు ఆంధ్ర రాష్ట్రంలో స్త్రీలు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరినీ, మరి చిల్డ్రన్ని కూడా మరి తప్పకుండా తీసుకుంటారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ, పూర్తి ఇండియాలో కానీ, ఇంటర్నేషనల్లో కానీ ఈరోజు ఒక సెక్స్ ట్రేడ్ కొన్ని దేశాల్లో అయితే లైసెన్సులు ఇచ్చి చేస్తున్నారు. ఇప్పుడు అమెరికాలో కూడా మొన్న తెలుగు వాళ్ళలో కొంతమంది పింపులుగా ఉంటే పట్టుకొని వాళ్ళని పెట్టారు. అక్కడ ప్రొహిబిషన్ లేదు, prostitution is permitted, but licence తోటి, వితౌట్ లైసెన్స్ చేశారంట. ఇక్కడ నుంచి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు తీసుకెళ్ళి, అంటే ఇటు స్త్రీలలో కూడా కొంతమంది పొరపాట్లు చేసేవాళ్ళు, తప్పు చేసేవాళ్ళు వాళ్ళ యొక్క ఆశల కోసం, ఆశయాల కోసం చేస్తున్నారు.
ఓకే.
వీళ్ళల్లో కూడా మార్పు రావాలి, వాళ్ళల్లో కూడా మార్పు రావాలి.
అవును సార్.
ఈ మార్పు కోసం మనం ఖచ్చితంగా ఏదో ఒక విధంగా అనేకమైనటువంటి చర్యలను చేపట్టాల్సినటువంటి బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ మెడికల్ ప్రొఫెషను, తర్వాత సినిమా ఇండస్ట్రీ, ఈ రెండు కూడా సినిమా ఇండస్ట్రీలో ఏమో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు హేమా రిపోర్ట్ వచ్చింది నిన్న, మీకు తెలుసు కదా, జస్టిస్ ఆనరబుల్ జస్టిస్ హేమా గారు తెలంగాణ రాష్ట్రంలో, సారీ కేరళ రాష్ట్రంలో ఒక రిపోర్ట్ ఇచ్చింది.
రేవుపాటి. అవును సార్. బెంగళూరు.
ఆ రిపోర్ట్లో, కేరళలో ఆ రిపోర్ట్లో మనం చూస్తే మీటూ మూమెంట్ అప్పుడు తీసుకొచ్చిన దాంట్లో ఇప్పుడు ఆమె కొంతమందికి ప్రామిస్లు చేసి వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకొని ఆ స్టేట్మెంట్లు బేసిస్గా ఆ రిపోర్ట్ తయారు చేసింది. వాళ్ళకి ఏం ప్రామిస్ చేసింది? మీ ప్రైవసీ ఉంటుందని చెప్పింది. ప్రైవసీ లేకపోతే వాళ్ళ కుటుంబాల్లో మళ్ళీ ఇబ్బంది వస్తుందని చెప్పి ఇప్పుడు అది ఎందుకు బయట పెట్టలేదని అడుగుతున్నారు. అది తప్పు. బయట బయట పెట్టాల్సిన అవసరం లేదు. సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం ఏ స్త్రీకి జరిగింది, ఏం జరిగిందని చెప్పాల్సిన అవసరం లేదు. అది చెప్పకూడదు కూడా. ఈ అన్నిటి కూడా నేను మీకు విత్ డెసిషన్స్తో రెడీగా ఉన్నాను, పట్టుకొని మీకు చెప్తాను కూడా. అయితే ఈ అమ్మాయి విషయంలో నూట యాభై మిల్లీగ్రాముల సబ్స్టెన్స్ ఆ బాడీలో దొరకడం అంటే ఎంత స్ట్రాటజిక్గా, కంటిన్యూస్గా, ప్లానింగ్గా చేసుంటారు.
అవును సార్.
అసలు ఆ ప్రిన్సిపాల్ గారు ఎందుకు వెంటనే కంప్లైంట్ ఇచ్చి తగు చర్య తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు?
అవును. ఇంకా తప్పుడు తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు.
ముఖ్యంగా తల్లిదండ్రులు వచ్చిన తర్వాత వన్ సెవెంటీ ఫోర్ కింద రిజిస్టర్ చేశారు. అంటే అనుమానాస్పద పరిస్థితుల్లో అమ్మాయి మరణం చెందిందని చెప్పి చెప్పారు తప్ప ఆ అమ్మాయి ఒక హత్యకు గురైంది లేదా రేపుకు గురైందని మటుకు చెప్పడం జరగలేదన్నమాట.
అవును.
ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ఒక పరిశోధన అనేది, ఒక ఇన్వెస్టిగేషన్ అనేది సైంటిఫిక్గా జరగాలి. దీనికే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు దాన్ని సుమోటో అడ్మిట్ చేసుకున్నారు. పియూసీఎల్ వాళ్ళు కూడా పియూసీఎల్ వాళ్ళు కూడా మరి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు, దాన్ని కూడా అడ్మిట్ చేసుకున్నారు. ఈరోజు తెలంగాణలో డాక్టర్ కే పాల్ గారు కూడా ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేయడం జరిగింది.
అవును.
దాన్ని కూడా ఈరోజు స్వీకరించారు. అయితే ఆయన వేసింది తెలంగాణలో ఉన్న స్త్రీల గురించి, అక్కడ జరిగే అన్యాయాలు, అక్రమాలు, వాళ్ళని ఏ విధంగా వైలెన్స్ గురవుతున్నారు, ఇటు ఫ్యామిలీ లైఫ్లో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, వర్క్ ప్లేస్లో కానీ జరుగుతుంది, దీన్ని ఏం మార్పులు చేయాలి, దాని యొక్క దానికి సంబంధించి కూడా మరిలో మరి ఒక సెషన్లో మనం చర్చిస్తాం. మరి ఇక్కడ మనం చూసుకుంటే మనం చూసుకుంటే ఢిల్లీ గ్యాంగ్ రేపు రెండు వేల పన్నెండులో మరి నిర్భయ అని చెప్పి పేరు పెట్టుకున్నాం.
అవును. అవును సార్.
ఉన్నవ్ కేసు రెండు వేల పదిహేడులో యంగ్ గర్ల్ రేప్ చేసి ఆ అమ్మాయి హ్యాంగింగ్ జరుగుతున్నట్టుగా చూపించడం జరిగింది.
అవును. అవును.
అదేవిధంగా తెలంగాణలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక వెటనరీ డాక్టర్ని దిశ అని పేరు పెట్టుకొని మనం ఆమెని రేప్ చేసి బాంట్ అలౌ చేసేసారు.
దిశ సంఘటన. దిశ సంఘటన. అవును సార్.
ఈ విధంగా రెండు వేల పన్నెండు నుంచి మనం చూసుకుంటే ఇప్పుడు మనం క్యాండిల్స్ మార్చ్ చేసి ఆ లైటనింగ్ చేసి మరి అంతటితోటి ఆ రోజు ఏదో ఒక చిన్న
ర్యాలీ చేస్తున్నారు.
ఐవాష్ చేసి సంతాప సభ పెట్టి తప్పించుకుంటున్నాం. కానీ కాల్చాల్సింది క్యాండిల్స్ కాదు, కా కాల్చాల్సింది ఎవరైతే తప్పు చేశారో ఆ మనుషుల్ని, లేకపోతే వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి హృదయాల్లో ఉన్నటువంటి ఆలోచనలు అనేది ఒక చాలా స్ట్రాంగ్ డిమాండ్ అనేది వస్తుంది.
చేసిన అదే వాళ్ళని ఆలోచన. ఓకే.
మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఎలా అరికట్టాలి? ఈ అరికట్టడానికి ఒక్కరు వల్ల కాదు, ఇటు యూట్యూబ్ ఛానల్స్ కానీ, సోషల్ మీడియాలు కానీ, నెటిజన్స్ కానీ, లేదా చదువుకున్న వాళ్ళు, పామర్లు, పెద్దలు, చిన్నలు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ముందుకు పోవాలి. ఒక పక్క ఇతర దేశాల్లో ఈ సంస్కృతి ఎక్కువగా ఇంకా ప్రజ్వరిల్లుతుంది, నేరాలు ఎక్కువ అవుతున్నాయి.
అవును సార్.
నేను ఒక ఛానల్లో కూడా చెప్పాను, ఒక పర్టికులర్ కంట్రీలో ఒక స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇద్దరు లేడీస్కి సంబంధించి ఒక డిస్ప్యూట్ వచ్చి వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఏం అడిగారంటే, వన్ పీసే వేసుకుంటాం మేము, లేడీస్ జెంట్స్ ఎలా వన్ పీస్ వేసుకొని తిరుగుతున్నారో మేము పైన కానీ కింద కానీ వన్ పీసే వేసుకుంటామని ఫైట్ చేస్తే వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చింది.
అవును సార్. అవును సార్.
మరి అటువంటి సంస్కృతి ఉన్న దేశాలు కొన్ని ఉన్నాయి, వాటిలో కూడా పరివర్తన. అందుకే భారత మాత అన్నాం మనం, మనది తల్లిగా మన భావిస్తున్నారంటే వాళ్ళు కూడా మన దగ్గర నుంచి ఆ వివేకానందుడి కాలం నుంచి నేర్చుకుంటున్నారు.
అవును సార్.
ఒక సభ్య సమాజంలో ఒక స్త్రీలకి ఎటువంటి సాంప్రదాయాలు, కట్టుబాట్లు, సంస్కృతి, ఆచారాలు, ఉపనిషత్తులు, వేదాలు ఇవన్నీ ఎలా చెప్పినాయి అని
మనకంటూ ఒక సాంప్రదాయం ఉంది సార్. అవును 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 సార్.
అయితే ఒక మాట
చెప్పి. కేవలం అదొకటే కాదమ్మా, పోర్న్ సైట్స్కి ఊరినే పోర్న్ సైట్ రాదు. పోర్న్ సైట్స్ నుంచి వచ్చినటువంటి సన్నీ లియోన్ని ఈరోజు అందరూ ఒక పెద్ద హీరోయిన్గా ఆమె ఇంటర్వ్యూస్ కూడా వెయిట్ చేసి చూస్తున్నారు.
అవును, మోస్ట్
అంటే పోర్న్ సైట్స్ అనేది ఒక భాగం. పోర్న్ సైట్స్లో యాక్ట్ చేసేవాళ్ళు కానీ, రాసేవాళ్ళు కానీ, కెమెరామెన్స్ కానీ, అంటే ఇక్కడ
మూవీస్
అక్కడ మూవీస్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి.
ఏంటంటే మీరు కేవలం మన ఇండియాలో ఉన్నటువంటి చట్టాలు దానికి సంబంధించి మీరు మాట్లాడుతున్నారు. ఇంటర్నేషనల్ లెవెల్స్ ఎట్లా అవుతుందంటే కొన్ని కొన్ని దేశాల్లో పోర్న్ అనేది పర్మిటెడ్.
అవును.
కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే రిసీవర్లు మన చా మన మన ఛానల్ మన యొక్క పర్టికులర్ ఫోన్లో మనము అమెరికాలో ఉన్నప్పుడు రిసీవ్ చేసుకుంటాం, దాన్ని స్మగుల్ చేసి ఇక్కడ పర్మిషన్ లేకుండా తీసుకొస్తున్నారు, దాన్ని ఇక్కడ ఇది చేస్తున్నారు. చిన్నపిల్లలకి సంబంధించినంత వరకు అప్ టు ఫోర్టీన్ ఇయర్స్ దాకా లా లేకపోయినా కానీ హిమాచల్ ప్రదేశ్ ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, అది టోటల్లీ ప్రొహిబిటెడ్ అని. సైటేషన్స్ పక్కన పెడితే ఫస్ట్ జడ్జిమెంట్ హిమాచల్ ప్రదేశ్ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే పోర్న్ అనేది చిన్నపిల్లలకి సంబంధించినంత వరకు అటు ఏ విధమైనటువంటి రాక్షస నవ్వులు కానీ, లేకపోతే వైలెన్స్ ఏ విధంగా కూడా సెక్సువల్ వైలెన్స్ కానీ, సెక్సువల్ పిక్చర్స్ కానీ ఇవన్నీ ఏం చట్టానికి లేదు, దీన్ని మొత్తం ఇల్లీగల్ అని చెప్పి రాస్తున్నామని చెప్పేసి ఇచ్చారు. అప్పుడు దాకా చట్టం ఏం రాలా పోర్న్కి సంబంధించి. అబ్స్కీనిటీ మీద ఐపీసీలో ఉంది కానీ ఈ వీడియోస్ వీటికి సంబంధించి కొంత ఫ్రీడమ్ ఉంది. దానివల్లనే ఒక ఒక ప్రబుద్ధుడు దాన్ని ఇది చేసుకొని ప్రముఖ డైరెక్టర్ అని చెప్పుకునే ఆయన అనేక రకాలుగా అయినటువంటి చిత్రాలు తీయటం, ఆయన మీద కేసులు పెట్టడం అవన్నీ జరిగినాయి. అక్కడంతా కూడా ఆ మాటల మధ్యలో వచ్చే వైలెన్స్, ఆ సంస్కృతికి ఎగనెస్ట్గా వర్క్ చేశారనే విధం వచ్చింది. లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో అబ్నార్మల్ సెక్స్ అంటే వ్యక్తులతో కాకుండా మృగాలతోటి ఇటువంటి వాటి మీద కూడా కొన్ని సెక్షన్లు ఉన్నాయి. కానీ ఫోన్కి సంబంధించినట్టు అంతవరకు హిమాచల్ ప్రదేశ్లో ఒక జడ్జి గారు ఇచ్చారు. అదే జడ్జిమెంట్ బేస్ చేసుకొని ఇప్పుడు చిల్డ్రన్కి సంబంధించినంత వరకు ఎవరైనా ఫోన్ చూసినా కూడా, లేకపోతే దాన్ని ఎవరికైనా పంపించినా కూడా అది నేరము, అతని మీద కేసులు పెడతారు, లోపలేసారు. ఒక టాస్క్ ఫోర్స్ కూడా కాన్స్టిట్యూట్ చేశారు. ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు మీరు మీ యొక్క ఛానల్లో లేకపోతే మీ యొక్క దాన్ని ఏమంటారు ఫోన్లలో కానీ, లేకపోతే మీరు యాప్స్ వాట్సాప్స్ వీటిలో అవి మీరు ఎవరికైనా ట్రాన్స్మిట్ చేసినా వాళ్ళకై వాళ్ళు సుమోటో కూడా వాళ్ళు అబ్నార్మల్గా అప్పుడప్పుడు స్టాండర్డ్ చెక్ అని చేస్తుంటారన్నమాట. చేసి పట్టుకుంటే దాని మీద కేసు అయ్యి చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి చిల్డ్రన్ వరకు అది ప్రొటెక్షన్ అనేది వచ్చింది. ఇంకా స్త్రీలకు సంబంధించి జనరల్ రైట్స్ అయితే ఉన్నాయి కానీ ఇంకా చట్టాలు మార్పు కాలేదు, మార్పు అవుతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.
జరిగిన తర్వాతే చట్టం చర్యలు తీసుకుంటుంది అనేది జరుగుతుంది ఇప్పటి వరకు, కానీ ఇవి జరగకుండా ఆపడానికి చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం లేదా సార్?
ఉన్నాయి చాలా చట్టపరమైన చర్యలు.
ఉమ్.
ఇప్పుడు ఈ తెలంగాణ కమిషనర్ గారు ఈ మధ్య ఒక రిపోర్ట్ ఇచ్చారు, పోలీస్ కమిషనర్.
ఉమ్.
అది చెప్తే మనం మనం బతికే హైదరాబాద్లో మనం నిజంగా బతుకుతున్నామా లేదా అనిపిస్తుంది.
ఉమ్.
మీకు స్టాటిస్టిక్స్ ఇస్తాను. ట్వెల్వ్ పర్సెంట్ రైజ్ అయిందంటే లా లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ చెప్తాను మీకు ట్వంటీ త్రీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్వెల్వ్ పర్సెంట్ రైజ్ జరిగిందంట.
ఉమ్.
రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కేసులు అంత ముందు సంవత్సరం జరిగితే, అంటే ఇరవై రెండులో జరిగితే రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు కేసులు రెండు వేల ఇరవై మూడులో జరిగినాయి అంట.
ఉమ్. ఉమ్.
ఆ రెండు వందల తొంభై ఒక్క కేసులు ఎక్స్ట్రా అయితే వాటిల్లో రేప్ కేసులు ఉన్నాయంట.
ఉమ్.
దాంట్లో నాలుగు వందల మూడు మాత్రమే రిపోర్ట్ అయ్యి రిజిస్టర్ అయినాయి అంట.
ఉమ్.
ఇంకా మిగతా రిపోర్ట్ కాని కేసులు ఏంటి? అది ఆయన ఇచ్చినటువంటి స్టా స్టాటిస్టిక్స్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి అని.
ఉమ్.
ఈ విధంగా ఎట్లా రైజ్ అవుతుంది హైదరాబాద్లో ఇన్ని కెమెరాలు పెట్టారు, ఇంత డబ్బు పెట్టి ఇంత చేసి ఇంత విజ్ఞానం ఉంది, ఓ మాది వరల్డ్ క్లాస్ సిటీ, మేము పక్క స్టేట్తో కాదు కంపీట్ చేసేది, చైనాతో కంపీట్ చేస్తున్నామని చెప్పి మన రేవంత్ రెడ్డి గారు అమెరికా నుండి చెప్పడం జరిగింది.
ఆ.
బట్ స్టిల్ ఇక్కడ కూడా ఇట్లాంటి నేరాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ రైజ్ ఎందుకు అయింది ఏంటి అని మనం చూస్తే ప్రాపర్టీ క్రైమ్స్ చూస్తే నైన్ పర్సెంట్ జరిగినాయి అంటమ్మా.
ఉమ్.
అంటే వంద ఇళ్లలో దొంగతనాలు, మోటార్ బైకులు ఈ వీటిల్లో ఎనభై కేసులు రిపోర్ట్ అయినాయి అంట.
ఇంకా గ్యాంగ్ చోరీలు కూడా సార్, గ్యాంగ్ చోరీలు, ఇంకా చెడ్డీ గ్యాంగ్, చూడీదార్ గ్యాంగు.
అంటే అదే వెహికల్స్ చోరీలు ఇవన్నీ నైన్ పర్సెంట్ పెరిగిందట.
ఉమ్.
కొట్టి తిట్టే చూస్తే ఆడవాళ్ళకి సంబంధించి సిక్స్టీన్ పర్సెంట్ పెరిగినాయి అంట.
ఉమ్. అవును సార్.
అంటే ఫార్టీ నైన్ కేసెస్ మర్డర్లు, రెండు వందల సింపుల్ హర్ట్
ఈ మధ్య ఊబర్ బైక్స్ కూడా.
ఊబర్ బైక్స్ కూడా అవుతున్నాయి.
కేసెస్ జరిగినాయి అన్నమాట. అంటే overall crime rate two percent పెరిగిందంట పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో. తగ్గితే ఆనందించాలి కానీ పెరిగింది కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకోకపోతే ఇలాగే జరిగిపోద్ది అనమాట.
అదే సార్, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మహిళల పైన జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలంటే మనుషులు మారాలంటారా, చట్టాలు మారాలంటారా?
ఇప్పుడు తెలంగాణలో యాభై మంది పోలీస్ ఆఫీసర్ల మీద ఈ కేసులకు సంబంధించి ఎంక్వైరీ జరుగుతుందంట,
ఉమ్.
పోలీస్ కంచె చేను వేసింది కంచె
పోలీస్ ఆఫీసర్స్కి సంబంధించే. మరి అటువంటి వాళ్ళని రిక్రూట్ చేయకూడదు కదా.
ఈ రోజుల్లో పోలీసులను కూడా నమ్మే ప్రసక్తి లేదు కదా సార్.
ఇప్పుడు కలకత్తాలో లా ఇప్పుడు ముద్దాయిగా దొరికిన వాడు వాడు పోలీస్ police వాళ్ళు రిక్రూట్ చేశారు వాడిని.
is police volunteer.
వాడి పెళ్ళిళ్ళలో గొడవ జరిగింది, వాడికి రోజు సెక్స్ అనేది కావాలట, ప్రాస్టిట్యూషన్ చేస్తాడట.
నెల రోజుల క్రితం నెల రోజుల క్రితం సార్ శంషాబాద్లో పోలీస్ కూతురు ఆరు సంవత్సరాల పాప మీద అత్యాచారం జరిగింది.
అవును, మీరు చేశారు, దాని మీద ఇంటర్వ్యూ అడిగాను నన్ను.
ఒక కానిస్టేబుల్ కూతురు. నేను చేశాను కూడా అవి, ఎందుకంటే స్వయంగా చూసాం కాబట్టి చెప్తున్నాము. ఇప్పుడు పోలీసులు కూడా మళ్ళీ మహిళలకు హాని కలిగిస్తున్నారు. పోలీసులకు కూడా వాళ్ళ ఇళ్లలో ఉన్న మహిళలకు కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది. మరి పోలీసు వాళ్ళు
మీకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రెండు కేసుల గురించి చెప్తాను, అవి విన్నారంటే మీరు ఇంత దారుణం, ఇంత ఇట్లా కూడా జరుగుతాయని. దాంట్లో ఒక భర్త ఒక భార్యని ఆయన పెట్టిన హింస క్రూరంగా ఆమెని బాధించినందువల్ల ఆమెకి మెంటల్ ఇల్నెస్ వచ్చి, అది వరల్డ్లో కల్లా ఫేమస్ కేసు, అది అమెరికాలో జరిగింది. అది దాన్ని బొబ్బిట్ కేసు అంటారు. ఆ బొబ్బిట్ కేసులో జరిగింది ఏంటంటే, ఆ భర్త యొక్క మర్మాంగాల్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో భార్య కత్తి పెట్టి కట్ చేసేస్తుంది.
రీసెంట్గా కూడా జరిగింది సార్, మొన్న రీసెంట్గా కూడా.
అది తొంభై మూడులో జరిగింది. ఇది famous case, world famous case.
అవును.
తర్వాత ఆపరేషన్ చేసి దాన్ని అతికిచ్చి అతను బతుకుతాడు. కానీ ఆ అమ్మాయిని అడిగితే ఎందుకు జరిగిందంటే, ఆ అమ్మాయి డిఫెన్స్ ఏంటంటే, ఆ అమ్మాయిని కొట్టి తిట్టి అబార్షన్ చేశాడంట భర్త. అబార్షన్లు జరిపించి ఆ అమ్మాయిని అనేక విధాలుగా బాధపడినందువల్ల స్ట్రెస్ డిజార్డర్ వచ్చేసింది ఆ పిల్లకి. ఆ వచ్చేసేసి ఒక ఇర్రెస్పెక్టబుల్ ఇంపల్స్ అనమాట. భర్త అనగానే వాడి మీద ఏదో చెయ్యాలి నేరం, వాడిని ఏదో చెయ్యాలనే ఒక తపన ఆ అమ్మాయికి వచ్చేసేసి ఆమె మెంటల్ ఇల్నెస్ వచ్చేసి వాడి మర్మాంగాలు కోసేస్తే దాని మీద ఇందాక చేసినట్టు వాడైతే బతికాడు. ఆపరేషన్ చేసేసి ఈ అమ్మాయిని అంత నేరం చేసినా కానీ శిక్షించకుండా వదిలేశారు. ఇది చాలా ఫేమస్ కేసు అన్నమాట. తర్వాత ఒరిస్సాలో ఒకటి, అది ఏఎం కేసు అంటారు, హై ప్రొఫైల్ రేప్ కేసు ఇది. ఆ అమ్మాయిని వాళ్ళ భర్త ఇంట్లో నుంచి తరిమేశాడు, తల్లిదండ్రులు కూడా ఆ మీద ఆశ వదులుకున్నారు. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది. ఆ అమ్మాయిని ఆమె స్నేహితురాలు ముందే అన్యాయంగా దారుణంగా మరో మనిషి చూస్తున్నప్పుడు రేప్ చేశారన్నమాట. ఇది అడ్వకేట్ జనరల్ ఆఫ్ ఒరిస్సా ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు ఈ కేసులో, ఒక ముద్దాయి. అంటే ఆ గ్యాంగ్ రేప్లో ఈ మిశ్రా అనే ఆయన మిశ్రా అనే ఆయన ఆ అమ్మాయి బంధు బా భర్త.
ఓకే.
ఆ అమ్మాయి ఒక ఇన్సేన్ అని చెప్పి ప్రూవ్ చేయడానికి ట్రై చేశారు. ఇటు ఆ అమ్మాయి మీద రేప్ చేసి భర్తే ఈ అమ్మాయి ఇన్సేను, ఈ అమ్మాయి చెప్పేదాన్ని అబద్ధము అని చెప్పేసి తీసుకెళ్ళి సైకియాట్రిక్ నర్సింగ్ హోమ్లో ఆ అమ్మాయిని రూర్కెలాలో అడ్మిట్ చేస్తే సిక్స్ ఈసీటీస్ ఆ అమ్మాయి మీద చేశారట. అంటే ఒక ఇన్సేన్ అనేది ఇచ్చే ట్రీట్మెంట్. తర్వాత సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైకియాట్రీలో తొమ్మిది నెలలు ఇది చేశారనమాట. ఎట్లా చేసినా కూడా ఆఖరికి ఈ అమ్మాయి మెంటల్ డిజార్డర్ లేదు, ఈ అమ్మాయి చెప్పింది వాస్తవము అని తీర్పు వచ్చింది. అంటే ఈ రెండు కేసులు వరల్డ్ ఫేమస్ ఎందుకైనాయి అంటే, ఒక్క స్త్రీని చిత్రహింసలు చేసి బాధ పెట్టి ఆ అమ్మాయి మీదనే ముద్రేసి మెంటల్ డిజార్డర్ ఉందని, ఆ స్త్రీ మీదనే మెంటల్ డిజార్డర్ని ముద్రేసి ఆమె బతకడానికి కూడా లేకుండా చేసి, మరి వర్క్ వన్ వర్క్ ప్లేసెస్లో ఆమెని ఎట్లా ఇల్ ట్రీట్ చేస్తే మరి. కానీ మనకు మన దేశ సాంప్రదాయాల ప్రకారం ఒక స్త్రీని దేవతామూర్తిగానే మనం చూస్తున్నాం. మరి అంతేకాకుండా మన హిస్టరీ చూస్తే గర్గి కానీ, మైత్రి కానీ, సుల సులభ కానీ, భగవంతులు చూస్తే సరస్వతి, పార్వతి, లక్ష్మి, దుర్గా, కాళి, సత్యభామ, వీళ్ళందరినీ కూడా మహాభారతం చూస్తే సత్యభామ, వీళ్ళందరినీ కూడా మనం ఒక దాన్ని ఏమంటారు ఋగ్వేదం నుంచి చూస్తే కూడా మనకు స్త్రీలకి చాలా గొప్ప దేవతామూర్తిగా మనం కొలుస్తున్నాం. ఒక హాస్పిటల్ ఏందమ్మా, వర్క్ ప్లేసెస్లో లేకపోతే మాల్స్లో ప్రొటెక్షన్ లేదు.
అన్ని ప్లేసెస్లోనే జరుగుతున్నాయి.
ఇప్పుడు మీరు ఇంత ఫైట్ చేసి ఎన్నో మీరు కార్యక్రమాలు చేపట్టి మీ యొక్క హెవెన్స్ హోమ్ సొసైటీ ద్వారా ఎంతో చేశారు.
ఎక్సలెంట్.
ఈ మధ్య కూడా రేవంత్ రెడ్డి గారి ద్వారా ఒక మీటింగ్ కూడా జరిపింది ఆమె. దాని తర్వాత వీళ్ళు గవర్నమెంటే అది టేకప్ చేసి మన జీవీకే జీవీకే మాల్లో పోలీసు
జీవీకే మాల్లోని లాంచ్ చేశారు ఆగస్టు పదిహేనున
ఓకే.
పోలీసు అందరు వెళ్ళి చెక్ చేసి ఒక సర్టి స్టిక్కర్ వేశారు.
స్టిక్కర్. అలాంటివి ఎక్కువ అవుతున్నాయి కదా ఇప్పుడు.
అమ్మా, ఒక రైట్ ఆఫ్ ప్రైవసీ చెప్పేదేనమ్మా, రైట్ ఆఫ్ ప్రైవసీ అనేది ప్రతి వ్యక్తికి ఉంది.
అన్ని అన్ని
అది వీళ్ళు వాళ్ళని లేదు. ఏ బట్టలు వేసుకోవాలి లేదా ఎలా ఏ తిండి తినాలి, ఎలా ఉండాలి అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వమే. కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు కొంత డీసెన్సీ అనేది స్త్రీలు కూడా మెయింటైన్ చేస్తున్నారు, చేయాలి. అయితే ఈ బిజినెస్ ప్లేసెస్లో లేకపోతే హాస్పిటల్స్లో వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క కంట్రోల్లోకి మనం వెళ్ళిపోతాం. వాళ్ళు చెప్పిన ప్లేస్లోకి వెళ్ళి మనం ఎక్స్చేంజ్ డ్రెస్ చేంజ్ డ్రెస్
అవును
రెంటెడ్ హోమ్స్లో కూడా ఉంటుంది కదా.
అది వేరే, హోటల్స్ రెంటెడ్ హోమ్స్ అది వేరే. బట్ వర్క్ ప్లేసెస్లో కానీ లేదా మాల్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఇండైరెక్ట్గా మనం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతాం. హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు డాక్టర్ అమ్మ మీరు రూమ్లోకి రండి అంటే వెళ్ళాలి.
అవును, తప్పదు
అవును.
సో నాకు నాకు రైట్ ఆఫ్ ప్రైవసీ ఉంది అని అంటే కుదరదు, ఎందుకంటే మన ట్రీట్మెంట్ కోసం వెళ్తాం.
తప్పదు. అవును.
కానీ లోపలికి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు ఒక కుటుంబ సభ్యుడిని పెట్టుకోవటం, లేదా ఒక స్త్రీని హాస్పిటల్లో వర్క్ చేసేవాళ్ళు కానీ ఫ్యామిలీ మెంబర్ కానీ ఎవరో ఒకరిని అక్కడ ఉండేటట్టుగా చూసుకోవాలి. అట్ the same time ఒకసారి చెక్ చేసుకోవాలి ఆ రూమ్స్లో ఏమైనా. ఇప్పుడు కొన్ని సీసీ కెమెరాస్ ఎలా ఉన్నాయంటే ఆ డాక్టర్ ప్రొటెక్షన్ కోసం వాళ్ళు ఇన్ ఇన్స్టాల్ చేసుకొని ఉంటారు.
అవును.
కానీ ట్రీట్మెంట్ ఇచ్చే ఆ పర్టికులర్ రూమ్లో మటుకు అలాంటివి ఉండకూడదు.
అవును.
లేకపోతే స్కానింగ్ రూమ్లో కానీ అక్కడ ఇవి ఉండకూడదు.
అవును.
అలా పెట్టినప్పుడు ఖచ్చితంగా దాని మీద చెక్ చేసి గవర్నమెంట్ పీరియాడికల్గా మూడు రకాలైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఒకటి, ఎక్కడ ఈ స్పై కెమెరాస్ ప్రొడక్ట్ ప్రొడక్షన్ అవుతున్నాయి, ఎన్ని అవుతున్నాయి, వాటిలో క్వాలిటీ ఎలా ఉంది, దాంట్లో వాయిస్ కూడా రికార్డింగ్ ఉందా లేదా. ఇప్పుడు అమెరికాలో స్పై కెమెరాస్ అమ్ముతారు కానీ వాయిస్ రికార్డింగ్ ఉండదు. సో వాయిస్ రికార్డింగ్ మళ్ళీ ఇన్స్టాల్ చేసుకొని పర్మిషన్ తీసుకొని పెట్టుకోవాలి. మరి ఇక్కడ కెమెరాలు అలా లేదు, మొత్తం ఇచ్చేస్తున్నారు. సో అదొకటి. సో ప్రొడక్షన్ దగ్గరే క్వాలిటీ ఉండాలి, ఎన్ని అమ్ముతున్నారు, ఎవరికి అమ్ముతున్నారు అనేది ఉండాలి, అకౌంటబుల్గా ఉండాలి. నెక్స్ట్ ఇన్స్టలేషన్ చేసేటవాడు ఇప్పుడు షాప్లోను హాస్పిటల్స్లోను మీకు ఇన్ని రూమ్లు పెట్టుకుంటున్నాము, ఇన్ని స్పై కెమెరాస్ పెట్టుకుంటున్నాము, మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఒక విజిలెంట్గా పర్మిషన్ తీసుకొని పెట్టాలి. తర్వాత ఒక్కసారి కనుక అక్కడ కనుక అటువంటిది ఏదన్నా నోటీసబుల్ అయితే దాని లైసెన్స్ని రద్దు చేసేయాలి. నెక్స్ట్ వాడి మీద ఒక స్టిగ్మా లాగా ఒక క్రిమినల్ కేసు పెట్టి వాడిని జైలుకు పంపాలి. ఇలా రకరకాల పద్ధతుల్లో మన చర్యలు తీసుకుంటే ఈ మార్చేయడానికి అవకాశం.
చర్యలు తీసుకుంటే మార్చేయడానికి అవకాశం ఉంది సార్. కాకపోతే ఏంటంటే ఇలాంటి అక్రమాలకు పాల్పడే వాళ్ళు అధికారుల్ని చేతిలో పట్టుకుంటున్నారు. అప్పుడు ఏ అసలు ఏ పరంగా అధికారులు చర్యలు చేపడతారా లేకపోతే చట్టాలు చర్యలు చేపడతాయి అంటారా?
మా బంగ్లాదేశ్లో ఏమైందమ్మా ఇంకా కూడా ఇప్పుడు జరుగుతుంది.
సార్?
నిన్న కూడా బీజేపీ ఆమె ఎంపీ గారు ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చింది, కంగనా గారు. దాని మీద బీజేపీ వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, నువ్వు రైతుల గురించి ఇలా మాట్లాడితే ఎట్లా అని. సో నేనేమంటానంటే ప్రజల్లో ఒక వ్యతిరేకత అనేది వస్తే ఆడ అధికారం చూడరు, ఇంకోటి చూడరు, అధికారం అయినా తన్నేస్తారు. సో ఆ అధికారులు కానీ వాళ్ళ ఇంట్లో బిడ్డకు జరిగినట్టుగా వాడు ఫీల్ అయితే ఖచ్చితంగా సమ్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది.